హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను చాలా పాతకాలం వాళ్ళు చేసే బ్రాహ్మణ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయతో చుక్కకూరతో చేసే ఈ రెసిపీ మహాద్భుతంగా ఉంటుంది. అయితే ఈ రెసిపీ చేసేలోపు ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. చుక్కకూర లేతగా ఉంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇలాంటి కాకరకాయలు తీసుకోవాలి. ఎన్ని కాకరకాయలు తీసుకోవాలనేది రెసిపీ చేసేటప్పుడు చెప్తాను. మొదటగా చుక్కకూరని బాగా 2-3 సార్లు కడిగేసి చుక్కకూరకి చివర్లో ఉండే వేర్లు ముదురుగా ఉండే వాటిని తీసేసి కడుక్కోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించే విధానంలో కట్ చేసుకోవాలి. ఇవి చిన్న కట్టలు 3 తీసుకున్నాను, పెద్ద కట్ట ఒకటైతే సరిపోతుంది. వాటిని కట్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. చుక్కకూర కాకరకాయ కాంబినేషన్ చెప్పాను కదా. చుక్కకూర స్వతహాగా పుల్లగా ఉంటుంది, కాకరకాయ చేదుగా ఉంటుంది. రెండు కలిపితే కాకరకాయకున్న చేదు పోతుందండి, అంత బాగుంటుంది. ఇలాగే గోంగూర వెరైటీ కూడా చేసుకోవచ్చు మనము. నేను ఈరోజు కాకరకాయల్ని రౌండ్స్ తరిగాను, గుండ్రంగా తరిగాను. కాస్త పెద్దగా ఉండే వాటిని కాస్త సగం కట్ చేశాను. ఒక కాకరకాయ తీసుకున్నాను, 2 కావాలంటే 2 కూడా వేసుకోవచ్చు. మనము ఇంట్లో తినే వాళ్ళని బట్టి మనం కాకరకాయల క్వాంటిటీ తీసుకోవాలి. ఒక కారానికి సరిపోయేంతగా పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వాటిని కూడా ప్లేట్లోకి ఉంచేసాను. ఇప్పుడు వీటిని రెడీ చేసుకుని ఈరోజు గోదావరి పాత్రలో కాకరకాయ చుక్కకూర పప్పు చేస్తున్నానండి. ఇది పాతకాలం వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. దీనికి కళాయి ఉందన్నమాట, అంటే ఒకలాంటి పూత ఉంటుంది ఇత్తడి గిన్నెకి. పప్పుని కడిగేసి తీసుకోవాలి. ఇది కందిపప్పే వాడుకోవాలండి. తగినన్ని నీళ్లు పోసుకోవాలి ఒకేసారి, అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ పాత్రని పెట్టేసి సిమ్లో పెట్టి అలాగే ఉడికించుకోవాలి. కాస్త పసుపు వేసేసి మనము మిగిలిన వేరే పనులన్నీ చేసుకుంటూ ఉంటే పప్పు కాస్త ఉడుకుతుందండి. అంటే కాకరకాయ కూర చేస్తున్నాను, కాకరకాయ తరిగేసాను, ఇంకా వేరే చిన్న చిన్న పనులు చేసుకునేసరికి పప్పు సగం ఉడికిందండి. చూడండి, చెక్ చేసుకోవాలి. పైన నురగలాంటిది వస్తే గరిటెతో తీసి పక్కన పడేసేయాలి. అంటే కొంచెం మలినము అలాంటిది తేలుతుంది, దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము కుక్కర్లో పెడితే ఇలాంటి సౌలభ్యం ఉండదు కదా. చూడండి, సగం ఉడికింది పప్పు. మరి కొంచెం నీళ్లు తక్కువైతే వేసుకోవాలి. నేను నీళ్లు కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు తరిగిన చుక్కకూరని పైన కదలకుండా అలాగా పెట్టేయాలి. మొత్తం కలపకూడదు, పైన మాత్రమే చుక్కకూర పెట్టాలి. ఆ పైన తరిగిన కాకరకాయల్ని వేసుకోవాలి. మరిన్ని కాకరకాయలు కూడా మనం వేసుకోవచ్చు. నేను ఈరోజు ఒక కాకరకాయనే వేశాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేశాను. మరి కొంచెం పావు స్పూను కారపొడి వేశాను. మూత పెట్టేసి సిమ్ములో ఉడికించుకోవాలి. కొంచెం కూడా కింద పొంగిపోకుండా ఉంటుంది. బాగా కాకరకాయలు ఉడికాయండి. పప్పు ఉడికిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం చింతపండు పేస్ట్ను వేసేసాను. చింతపండు అయినా కడిగి పైన వేసేసుకోవచ్చు, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు పప్పు ఉడికిందండి. పప్పు ఉడికాక నేను ఈరోజు రసం కోసం పప్పును పక్కన గిన్నెలో వేస్తున్నాను. రోజు పప్పు చేసుకునేవాళ్ళు పప్పు కట్టుతో చారు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా పాతకాలం నాటి ఒక సాంప్రదాయం అన్నమాట. వంట చేసే సాంప్రదాయం, పప్పుతో చారు చేసుకునే సాంప్రదాయము. ముఖ్యంగా బ్రాహ్మణ ఇళ్లలో ఇలాంటి సాంప్రదాయం అనేది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. కాకరకాయలు బాగా ఉడికాయండి. మరి కాసేపు ఇంకొక నిమిషము మూత పెట్టేసి అలాగే ఉంచేసేయండి. మెత్తగా పప్పు ఉడుకుతుంది. ఈ పప్పు మరీ పేస్ట్ లాగా కాకుండా చూడ్డానికి చాలా బాగుంటుంది. పప్పు అంటే ఇలాగే ఉండాలి అనే విధంగా పప్పు ఉడుకుతుందండి. ఇప్పుడు పప్పు కట్టుని బాగా నీళ్ళల్లో బాగా పిసికేసి పక్కన ఉంచేసాను. ఈరోజు చారు రెసిపీ అయితే చూపించట్లేదు. చూడండి, ఇప్పుడు బాగా ఎనిపేస్తే ఇంకా సూపర్గా పప్పు కనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు నమ్మను కూడా నమ్మరు. ఇందులో కాకరకాయ టేస్ట్ ఉంటుంది. ఆ కాకరకాయ ఒరిజినల్ టేస్ట్ పాడవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత ఉప్పు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఎనిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి తిరగవాత కూడా పెట్టుకోవాలి కదండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాంబినేషన్లో ఏమైనా వెరైటీస్, పప్పు వెరైటీస్ చేస్తారా? నాకు కామెంట్ ద్వారా తెలుపండి. చుక్కకూరలో ఇలా ఇంకా ఏమైనా రెసిపీస్ చేస్తారా? మేమైతే చుక్కకూర పచ్చడి కూడా చేస్తాము. అయితే చుక్కకూర పచ్చడి చేసినప్పుడు చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు పప్పుకు కావాల్సిన తిరగవాత నూనె పెట్టేసి స్టవ్ మీద నూనె పెట్టేసి కాస్త ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవి మాత్రం వేసి కాస్త ఇంగువ కొంచెం ఎక్కువగా వేసి తిరగవాత పెడితే ఉంటుంది. ఆహా ఓహో అద్భుతం అంతే, అంత బాగుంటుందండి. ఇత్తడి గిన్నెలో ఇలా వెరైటీ చేసి చూడండి, ఇంకా దీనికి తిరిగే ఉండదండి. రోటీస్లోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి ఇంకా బాగుంటుంది, అన్నంలోకి మహా అద్భుతం అంతే. ఇలాంటి రెసిపీస్ పాతకాలం వారు చేసినవి మర్చిపోకుండా గుర్తుంచుకోవటానికి అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీరు కూడా చేసి చూడండి. నేను చేసిన ఈ రెసిపీ ఈరోజు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you very much.